ఆశా వర్కర్స్ పోరాట ఫలితంగా జీవో ఎంఎస్ తొంభై నాలుగును ఆగస్టు పన్నెండవ తేదీన రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేసింది. గ్రాట్యుటీ లక్ష యాభై వేలు, నూట ఎనభై రోజులు వేతనంతో కూడినటువంటి మెటర్నిటీ లీవు, వయోపరిమితి అరవై నుంచి అరవై రెండుకు పెంపుదల చేస్తూ జీవో విడుదల చేసింది. ఈ జీవో విడుదల ఆశా వర్కర్స్ పోరాట విజయం. రాబోయే కాలంలో మరిన్ని పోరాటాలు చేసి ఆశా వర్కర్ల వేతనాల పెంపుదల, సెలవులు, ఇతర అంశాలకు సంబంధించినవి కూడా మనం సాధించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. దానికోసం పిహెచ్సి స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి వరకు భవిష్యత్తులో జరిగేటటువంటి పోరాటాల్లో ఆశా వర్కర్స్ అందరూ పాల్గొనాలని విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. పోరాడి విజయం సాధించిన ఆశా వర్కర్స్ అందరికీ A P ASHA workers union C I T U అనుబంధ సంఘం రాష్ట్ర కమిటీ తరపున జేజేలు పలుకుతా ఉన్నాం. ఆశా వర్కర్స్ గత కొంతకాలంగా చేస్తున్నటువంటి పోరాటం ఫలించింది. ఆశా వర్కర్స్ కి వయోపరిమితి అరవై నుంచి అరవై రెండుకి పెంపుదల, అలాగే నూట ఎనభై రోజులకి వేతనంతో కూడినటువంటి మెటర్నిటీ లీవు, రిటైర్మెంట్ అనంతరం గ్రాట్యుటీ చెల్లింపు లక్ష యాభై వేలకి రాష్ట్ర ప్రభుత్వం జీవో ఈ రోజు విడుదల చేసింది. రాష్ట్ర ప్రభుత్వానికి A P ASHA workers union C I T U అనుబంధ సంఘం రాష్ట్ర కమిటీ తరపున ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలని తెలియజేస్తా ఉన్నాం. ఈ విజయం ఆశా వర్కర్స్ అందరిది. రాష్ట్ర వ్యాప్తంగా పిహెచ్సి స్థాయి నుంచి జిల్లా, రాష్ట్ర స్థాయి వరకు అనేక పోరాటాలు నిర్వహించాము. ఈ పోరాట ఫలితంగానే ఈరోజు మనకి జీవోలు వచ్చినాయి. భవిష్యత్తులో ఇంతకు మించి మనం ఇంకా పోరాటం చేయాల్సినటువంటి అవసరం ఉంది. మట్టి ఖర్చుల కోసము, సెలవుల కోసము, వేతనాల పెంపు కోసం మనం భవిష్యత్తులో పోరాటం చేయాలి. దానికోసం పిహెచ్సి స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి వరకు మన యూనియన్ ని బలోపేతం చేసుకుందాం. మన వర్క్తో పాటు మన సమస్యల మీద కూడా అందరం కదిలి భవిష్యత్తులో పోరాటం చేసి మనకు కావాల్సినటువంటివి రాబట్టుకునేటటువంటి పని చేయటం కోసం రాష్ట్రంలో ఉన్నటువంటి ఆశా వర్కర్లందరూ కలిసి రావాలని, ఈ పోరాట విజయాన్ని అందరూ కూడా భాగస్వామ్యం వహించాలని, పోరాడి విజయం సాధించినటువంటి ఆశా వర్కర్స్ అందరికీ రాష్ట్ర committee A P ASHA workers union C I T U అనుబంధ సంఘం రాష్ట్ర కమిటీ జేజేలు పలుకుతుంది. K Dhanalakshmi, A P ASHA workers union రాష్ట్ర ప్రధాన కార్యదర్శి.